హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి పైపింగ్ వేసుకోకుండా బ్లౌజ్ ఎలా స్టిట్చిన్గ్ చేసుకోవాలనేది చూద్దాము. ఎందుకంటే పెద్దవారు వస్తారు, పెద్దవాళ్ళకి కొంచెం పైపింగ్ అవసరం లేకుండా మనం బ్లౌజ్ కుట్టాలి, అది ఎలా కుట్టాలో తెలియదు కదా. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేశాను. చూడండి, చూస్తారనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నన్ను సపోర్ట్ చేస్తే నేను రోజుకొక వీడియో అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీరు సపోర్ట్ చేయకపోతే నేను అప్లోడ్ చేయలేను, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు, నా వీడియో ఎవరు చూడట్లేదు అన్న కాన్సెప్ట్లో నేను కూడా చేయాలనిపించదు. అందుకని మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా నేను హ్యాండ్స్ అనేది లోడింగ్ చేసుకుంటున్నాను. ఎందుకు లోడింగ్ చేసుకుంటున్నాను, మరి హెమ్మింగ్ చేసుకునేటట్టు పై నుంచి పీస్ వేసుకోవచ్చు కదా అంటే, ముక్కు వేసుకోవచ్చు కదా అంటే అలాగే అవసరం లేదు. ఎందుకంటే అంచు వచ్చింది కాబట్టి నేను అక్కడ లోడింగ్ అనేది చేస్తాను. లోడింగ్ అయితే చేసుకున్నాను, సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఆ విధంగా మనకు ఎక్కడ కూడా ఉగ్గులు రాకుండా నీట్గా వేసుకోవాలి లైనింగ్. ఆ విధంగా వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఆ విధంగా వేసుకున్నాక కటింగ్ అనేది చేసుకోవాలి. ఏ కటింగ్ చేయాలి మనం, ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ పీస్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా నీట్గా వచ్చేలాగా మనం లైనింగ్ ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కటింగ్ అనేది ఆ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా మనం ఏం చేస్తాం, మెయిన్ పీస్కి జాయింట్ అనేది లైనింగ్ వేసుకోవాలి. ఆ విధంగా అటాచ్ అనేది నీట్గా వచ్చిందా లేదా అనేది చూసుకుంటూ స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుందా లేదా అనేది నేను చెక్ చేసుకున్నాను. అందుకని చెప్పేసి అలా చూడడం జరిగింది. ఈ విధంగా మీరు లైనింగ్ అనేది ఎక్కడా కూడా ముడతలు రాకుండా లైనింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు అనేది కటింగ్ అనేది చేస్తాను. ఆ విధంగా ఖర్చు అనేది తీసాను. బ్యాక్ నెక్ కోసం అని చెప్పేసి నేను రౌండ్ నెక్ నేను ఇప్పుడు కూడా లైనింగ్ అంటించుకున్న తర్వాతే నేను కటింగ్ అనేది చేస్తాను. ఎందుకంటే ఏమైనా ముడతలు ఉన్నా కూడా షేప్ అవుట్ అవ్వకుండా ముడతలు రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఆ విధంగా అనేది చేస్తాను. నేను నెక్ రౌండ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు బ్యాక్ దాట్ అనేది కూడా మనం తీసుకోవాలి. ఏ విధంగా తీసుకోవాలనేది చూడండి. మనం ఎక్కడైతే మనం కటింగ్ చేసినప్పుడు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటామో హాఫ్ ఇంచ్తో పట్టుకుంటే 1 ఇంచ్ అనేది వస్తుంది. ఆ విధంగా మనం దాట్ అనేది పైకి ఒక 4 ఇంచులు ఉండేలాగా దాట్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు మనం పైపింగ్ అనేది వేయము బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు దానికి ఏం చేయాలి, మనం చిన్న ముక్క తీసుకొని, ముక్క అంటే పీస్ అనేది దానికి సరిపడా జాయింట్ చేసుకొని ఆ విధంగా రెండు లేయర్లు అంటే రెండు మడతలు, ఆ విధంగా రెండు మడతలు వచ్చేలాగా తీసుకొని అటాచ్ అనేది చేయాలి. ఎందుకు అంటే రెండు లేయర్లు, సింగిల్ లేయర్తో కూడా చాలామంది స్టిచ్చింగ్ చేస్తారండి. కానీ సింగిల్ లేయర్తో వేయకుండా ఇలా డబుల్ లేయర్తో వేస్తే స్ట్రిప్గా ఉంటుంది, నడుముకి అద్దినట్టుగా పట్టుకొని ఉంటుంది. నేను అక్కడ ఫిల్స్ కూడా పెడుతున్నారు, మీకు ఎందుకు పెడుతున్నాను, అక్కడ మనకి చిన్న క్రాస్ అనేది ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఫిల్స్ అనేది ఒక రెండే రెండు ఆ విధంగా అనేది తీసుకోవాలి. చూడండి, ఇది మెయిన్, ఎందుకంటే బ్యాక్ పార్ట్కి లైనింగ్ రాదు, మెడకి లైనింగ్ రాదు, సారీ పైపింగ్ రాదు. పైపింగ్ రాకుండా ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను, చూపిస్తున్నాను. చూడండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇప్పుడు షేప్ పట్టీలు అనేది నేను రెడీ చేసుకుంటున్నాను. షేప్ పట్టీలు మీకు ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను అండి. షేప్ పట్టీలు ఎప్పుడు కూడా కొంచెం స్ట్రిప్గా తయారు చేసుకోవాలి. రెండు లేయర్లు ఉండేలాగా, అంటే మెయిన్ పీస్తో సహా 3 లేయర్లు లేదా 4 ఉన్నా కూడా మంచిదే. ఆ విధంగా మనం రెడీ అనేది చేసుకోవాలి. షేప్ పట్టి ఎంత స్ట్రిప్గా ఉంటే మనకి షేప్ దగ్గర అంత స్టిఫ్గా పట్టేసినట్టుగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అది మీరు స్టిచ్చింగ్ చేసి చూడండి, ఒకసారి వేసుకొని చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎలా స్టిచ్చింగ్ చేసినాము, ఎలా చేస్తే బాగుంటుంది. సింగిల్ లేయర్తో వేసి చూడండి షేప్ పట్టి ఎలా ఉంటుందో, అదే ఒక 2-3 పీసులతో వేయండి ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఆ విధంగా నేను ఎక్స్ట్రా ఖర్చు అనేది కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఆ విధంగా షేప్ పట్టీలు రెండు రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్స్ లైనింగ్ అనేది తీసుకుంటున్నాను, లైనింగ్ వేసుకుంటున్నాను. ఆ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి ఎక్కడా కూడా ముడతలు రాకుండా వేసుకోవాలి. ఆ విధంగా మనం చూసుకొని జాగ్రత్తగా వేయాలండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ మనం క్రాస్ కటింగ్ చేస్తాము, సాగిపోయి ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఎటు కూడా జరపకుండా నీట్గా వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు కూడా మనం యాజ్ it ఈస్గా మిగతా వాటికి ఎలాగైతే ఎక్స్ట్రా ఖర్చు తీస్తామో దీనికి కూడా ఇదే విధంగా ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా వర్క్ నేర్చుకునేటప్పుడే నీట్గా నేర్చుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా ఇంపార్టెంట్ అనేది చెప్తున్నాను. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే మనం స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్తో నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఎంత ఫినిషింగ్ నేర్చుకుంటే అంత మంచిది. అది స్టార్టింగ్ స్టేజ్లోనే నేర్చుకోవాలి.
మనం బ్లౌజ్ అంతా ఏదోలా కుట్టాము అయిపోయింది అన్నట్టు కాదండి. ఖచ్చితంగా మంచి ఫినిషింగ్ ఇస్తే ఖచ్చితంగా మనం మంచి టైలర్లా అవుతాం. ఎక్కడికి వెళ్ళినా సరే మన షాప్ పెట్టుకునే స్తోమత లేకపోయినా ఎక్కడైనా టైలరింగ్ వర్క్ చేయడానికి వెళ్ళినా షాప్కి వెళ్ళినా కూడా మనకే ముందు ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే బ్లౌజు ఫినిషింగ్ అనేది ఇస్తామనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. ఆ విధంగా డాట్స్ అనేది నేనైతే తీసుకున్నాను. నేను మాటలతో చెప్పాను కాబట్టి ఆ విధంగా నేను అక్కడ డాట్స్ అనేది ఎలా తీయాలో చెప్పలేదు. సరే, డాట్స్ అనేది మీరు చూసారనుకుంటున్నాను. డాట్స్ అనేది అలా తీసుకోవాలి. తర్వాత మనం షేప్ పట్టీలు అనేది ఆ విధంగా అనేది లోడింగ్ చేసుకోవాలి. లోడింగ్ కూడా ఎలా చేసుకోవాలనేది మీకు పర్టికులర్గా అర్థమయ్యేలాగా చూపించాను, చూడండి. మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను, చూడండి. లోడింగ్ అనేది ఆ విధంగా చేసుకోవాలి. లోడింగ్ చేస్తేనే మనకు షేప్ దగ్గర ఖర్చు అనేది గుచ్చుకోకుండా కస్టమర్కి ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఆ విధంగా మనం లోడింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఏం చేస్తాం, డైరెక్ట్గా కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా కుట్టేసి ఇంటర్లాక్ చేస్తారు. దేనికోసము అంటే ఫాస్ట్గా అయిపోవాలి, బ్లౌజ్ ఫాస్ట్గా అయిపోవాలి. కానీ ఫినిషింగ్ వాళ్ళకి అవసరం లేదు. బ్లౌజ్ ఫాస్ట్గా కుట్టామా లేదా అనేది వాళ్ళు చూసుకుంటారు. ఆ విధంగా మాత్రం చేయొద్దండి. అది నేర్చుకునేటప్పుడే ఉంటుంది. మాస్టర్ అన్ని మనం నేర్చుకుంటాం కదా, ఆ మాస్టర్ చెప్పే విధానాన్ని మనం ఖచ్చితంగా పాటించాలి. ఆ విధంగా అనేది మనం లోడింగ్ అనేది చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి వేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి కూడా ఒక ఇంచు పావు ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. ఆ విధంగా మనం ఉక్స్ పట్టికి కూడా మనం చిన్న ఫిల్ట్ అనేది పెట్టుకున్నాము. ఎందుకంటే అక్కడ కూడా క్రాస్ వస్తుంది, చిన్న క్రాస్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం అక్కడ ఫిల్ట్ అనేది తీసుకోవాలి. ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఉక్స్ పట్టి కూడా 2 లేయర్లు వేయాలంటే సింగిల్ లేయర్తో కంప్లీట్ చేయొద్దు. ఎందుకంటే ఉక్స్ లాగేస్తాయి, చిరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని 2 లేయర్లు ఉక్స్ పట్టి తీసుకోవాలి. దాంతోపాటు కాజా పట్టి కూడా 2 లేయర్లు అనేది వేయాలి. 2 లేయర్లు ఎలా వేయాలి అంటే మనము మెయిన్ పార్ట్కి ఏదైతే ఉందో లైనింగ్ పీస్ జాయింట్ చేసుకొని ఆ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఒక 3 ఇంచులు ఉండేలాగా కటింగ్ చేసుకొని ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. అక్కడ కింద కూడా మనం లోడింగ్ చేస్తున్నాము. ఆ లోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది లోడింగ్ చేయరు, డైరెక్ట్గా కుట్టేస్తారు. కుట్టేస్తే బయటికి ఖర్చు కనపడుతుంది. ఆ కనపడకుండా ఉండాలి అంటే మనం లోడింగ్ అనేది చేసుకోవాలి, చెయ్యాలి కూడా. ఈ విధంగా మనం పైనుంచి కూడా డబుల్ స్టిచ్చింగ్ పాదం వరుసతో వేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా మనం సమానంగా ఉందా లేదా చూసుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది తీసుకుంటున్నాము. షోల్డర్ జాయింట్ కూడా మనం డబుల్ స్టిచ్చింగ్ వేయాలండి, సింగిల్ స్టిచ్చింగ్తోనే ఆపేయకూడదు. అలాగా డబుల్ స్టిచ్ అనేది వేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అనేది తీసుకుందాము. హ్యాండ్స్ కూడా మనం చూడండి ఒకసారి చూపిస్తాను. అక్కడ కాట్ ఉంటుంది కదా, ఆ కాటు ఫ్రంట్ వైపు వచ్చేలాగా తీసుకొని జాయింట్ అనేది వేసుకోవాలి.
ఈ జాయింట్ కూడా నేను అక్కడ చేయి పెట్టి మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఏదైతే మనం ఒక పాదం వరుస లేదా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఎక్కడైతే పడుతున్నామో ఎండ్ వరకు కూడా అదే విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఉండకుండా ఎక్కడైతే మనం పాదం వరుసతో తీసుకున్నామో అదే పాదం వరుసతో నీట్గా వచ్చేలాగా రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఫస్ట్ కుట్లో మనకి ఏమన్నా వంకర టింకర వచ్చినా కూడా రెండో కుట్లో మనం సరి చేసుకొని నీట్గా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా చూసుకొని రెండో కుట్లో అయినా కవర్ చేసుకోవాలి. ఆ విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఇక్కడ కూడా మళ్ళీ చూపించాను, చంక దగ్గర 4 జాయింట్లు అనేది ఖచ్చితంగా కలవాలండి. చాలా మంది స్టిచ్చింగ్ చేస్తారు, కటింగ్ చేస్తారు. నేను చాలా వరకు చూస్తాను బ్లౌజులు, అక్కడ కలవడం అనేది జరగట్లేదు. చాలా మంది అంటే ఒక్కొక్కరు కటింగ్ ఒక్కొక్కలా ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడే అవి మనం కలుపుకొని కటింగ్ చేయాలి, అప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా కలుస్తాయండి. ఆ విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, కలిసేలాగా చూసుకొని. అది కూడా మనం స్ట్రేట్ లైన్ వచ్చిందా లేదా చూసుకొని చేయాలి. ఇప్పుడు నడుం భాగాన్ని కూడా ఎందుకు కొలుసుకుంటున్నాము అంటే, నడుం భాగం వచ్చేసి నాలుగు భాగాలుగా చేస్తాం కాబట్టి నాలుగు భాగాలు సమానంగా ఆ నడుము అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ, బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉండేలాగా కాకుండా సమానంగా ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు మెడకు వచ్చేసి ఎమ్మింగ్ వస్తుందండి. మెడ దగ్గర కూడా మనం ఎలా వేసుకోవాలనేది ఒక 1 ఇంచ్ పట్టి అనేది నేను కటింగ్ అనేది తీసుకున్నాను, లైనింగ్ అది కూడా క్రాస్గా తీసుకున్నాను. క్రాస్ జాయింట్ కూడా వేస్తున్నాను, అది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, చూపిస్తున్నాను కదా. ఆ విధంగా కటింగ్ అనేది చేసుకొని క్రాస్గా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే జాయింట్ అనేది క్రాస్గానే వేసుకోవాలి, లైనింగ్ అయినా సరే పైపింగ్ అయినా సరే ఇలాంటివి స్ట్రేట్గా వేయకూడదు. ఈ విధంగా నేను పాదం వరుసతో కలిపి మొత్తానికి మెడ అంతా కూడా ఆ విధంగా వేసుకుంటున్నాను. చూడండి, మెడ అనేది మీకు పర్టికులర్గా చూపించాను, ఎక్కడ కటింగ్ చేయకుండా వీడియో ఎడిటింగ్లో ఏది కటింగ్ చేయకుండా ఇక్కడ మాత్రం పర్టికులర్గా చూపించాను. చూడండి, మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను. అర్థమైతే ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్, కొత్త వారైతే ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే ఇలాగ ఎమ్మింగ్ చేయండి అని అడుగుతారు. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసిస్తే వాళ్ళు ఫుల్ హ్యాపీ. ఆ విధంగా మనం ఎక్కడైతే క్రాస్ నెక్ దగ్గర క్రాస్ ఉంటుందో అక్కడ కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ కటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకు పాదం వరుసతో ఆ విధంగా మళ్ళీ పైనుంచి లోడింగ్ అనేది చేయాలి.
ఆ విధంగా తీసుకొని లోడింగ్ అనేది మనం చేసుకోవాలి. మెడ దగ్గర కూడా జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే మనం ఒక రౌండ్ నెక్ అనేది తీసుకున్నాము. రౌండ్ నెక్ అనే కాదు, ఏ నెక్ తీసుకున్నా సరే మనం పైపింగ్ చేయాలి అనుకున్నప్పుడు నీట్గా వచ్చేలాగా చేయాలి. ఏమాత్రం కొంచెం ఎక్కువ తక్కువ కుట్టామంటే షేప్ అవుట్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే రౌండ్ తీసుకున్నామో ఆ రౌండ్ అవుట్ అవ్వకుండా నీట్గా అలాగా వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే కింద లైనింగ్ పీస్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమాత్రం కొంచెం కట్ అయినా బ్లౌజ్ పీస్ కూడా కట్ అయ్యే అవకాశం ఉంటుంది, షేప్ అవుట్ అయిపోతుంది. అందుకని కటింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా కటింగ్ అనేది చేయాలి. చూసారుగా ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియోని. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను.